మరి ఏం యాక్షన్ తీసుకున్నాడు?
అవును.
ఈయన ఆపాడా? ఇసుక తింటున్న పాతిక మంది తెలుగుదేశం కాంట్రాక్టర్లను ఏమన్నా లోపలేవి ఇచ్చారా?
హ్మ్. నిన్న కూడా ఆయన ఎవరు అస్మిత్ రెడ్డి ఎవరో వ సీఐని పిలిపించుకొని ఆహ్, హ్మ్.
నువ్వు అదే వాళ్ళ తరపున అస్మిత్ రెడ్డి పిలిచి వార్నింగ్లు. మరి ఇంక ఇందులో ఎక్కడ న్యాయం జరిగింది నాకు అర్థం కాలే.
హ్మ్.
పాతిక మంది మీద కేసు పెట్టలా, పోతే జేసీ ప్రభాకర్ రెడ్డికి పిలిచించి పిలిపించి మాట్లాడింది లేదు, అస్మిత్ రెడ్డికి పోలీసులే క్షమాపణ చెప్పారు.
అవును. హ్మ్. హ్మ్. అవును. చెప్పారు. అదే గదా!
ఇంకేంటి ఇక్కడ ఇక్కడ నలిగిపోతుంది ఏంటి?
హ్మ్.
ఉద్యోగి ఏం చేయాలి?
అవును. హ్మ్.
ఇదే తెలుగుదేశం వాళ్ళని కనుక ఆపితే నా కొడక నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడురా, అందుకని మా లారీలు ఆపుతున్నావు, వాళ్ళని ఆపావు నువ్వు అని బూతులు తిడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మొన్న బూతులు ఆడియోలతో సహా వచ్చినాయి కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు నువ్వు అది ఇదని.
హ్మ్. అంటే ఇది ఇది ఫాలో అప్‌గా ఎందుకు అంటే ఓకే. పేపర్‌లోనే వచ్చిన ఆయన తిట్టారో లేదో తెలీదు వార్నింగ్‌లు ఇచ్చారు. దానికి ఫాలో అప్‌గా ఎస్ఐలకి, సీఐలకి వాళ్ళు మెమోలు ఇవ్వడం ఉన్నతాధికారులు. అంటే ప్రభుత్వం జోక్యం లేకుండా అలా జరగదు గదా! ఒక మంత్రి గారి భార్య పుట్టినరోజు వేడుకలకి అటెండ్ అవ్వడం తప్పు పట్
ఇప్పుడు తప్పు చేసింది ఎవరు, మెమో ఇచ్చింది ఎవరికి నాకు అర్థం కాలేదు.
హ్మ్. పోలీసులకి, ఎస్ఐలకి, సీఐ అంటే మంత్రి గారి భార్య ఆహ్, వేడుకల్లో వాళ్ళెందుకు పాల్గొన్నారు?
పోలీసు ఎందుకు తప్పు చేశాడు? ఎవరు పిలిచారు?
వాళ్ళే పిలిచారు. ఎవరు పిలుస్తారు?
ఎవరు పిలిచారు?
హ్మ్.
మంత్రి గారి భార్యకి ప్రాబ్లం అనిచిన కదా వెళ్ళింది.
అవును. అవును.
అంటే అప్పుడు మంత్రి గారి భార్య తప్ప పోలీసు తప్ప?
అంటే పోలీసులు విధుల్లో ఉండగా ఎలా ఎలా వెళ్తారని కదా! ఇప్పుడు ఎందుకు మెమోలిచ్చింది.
మిగతా చోట్లన్నీ ఎందుకు పిలిపిస్తున్నారు?
హ్మ్. అంటే మంత్రి గారి మంత్రి గారి పుట్టినరోజుకెళ్తే ఓకే.
ఇప్పుడు అస్మిత్ రెడ్డిది ఉంది,
అది ప్రోటోకాల్‌లోకెళ్తదనేది.
అసలు అదైనా ఎందుకు వెళ్ళాలి?
మంత్రి గారి భార్యకెళ్లారని.
ఎందుకు వెళ్ళాలి అసలు?
హ్మ్.
పుట్టినరోజులకి ఎందుకు వెళ్ళాలి పోలీసులు?
హ్మ్.
ఏంటి వాళ్ళ డ్యూటీ? కాదు కదా.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా జరుగుతున్నది ఏంటి?